కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి అసలు ఏమీ చేయట్లేదు. ఆంధ్రప్రదేశ్కి అయితే చెప్పే చెప్పక్కర్లేదు, ఇచ్చిన వాటిల్లో రాష్ట్ర ప్రయోజనాలు పరిరక్షించేవి ఏమీ జరగలేక. అంచేత మీరు వాళ్ళు ఏంటంటే వన్ టూ త్రీ స్ట్రాటజీలో ఎలాగోలాగా ఒక అవకాశం కల్పించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్న దగ్గర తెలుసో తెలియకో మన అమాయకత్వంతో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో అవకాశాలు కల్పించాం. అలాగే చేతకాక కర్ణాటకలో కాంగ్రెస్ నిజంగా చెప్పాలంటే డీకే శివకుమార్ గారు అండ్ ఆయన ఇప్పుడు ఆయన పేరేంటంటే సిద్ధరామయ్య గారు ఎప్పుడైతే ఏకతాటి మీదకి వచ్చారో వాళ్ళని నిలువరించడం వాళ్ళ వల్ల కాలే.
ఓ
అదే కేరళలో కూడా విజయన్ గారు ఆర్ కాంగ్రెస్ అన్నది ఎప్పుడైతే స్ట్రెంథన్ అవుతాయో ఇవాళ ఈ వక్ఫ్ బోర్డ్ బిల్లు పరంగా కేరళను కూడా కాంగ్రెస్ నిర్వీర్యం చేయడానికి చేస్తున్న ప్రయత్నాలు గమనించుకోగలిగితే దక్షిణాదిన మిగిలిన తమిళనాడులో ఎలాగోలా పాగా వేయడానికి ప్రయత్నాలు, ఆఖరికి అన్నడే అన్నామలైని కూడా తప్పించడం, ఇక్కడ మన గవర్నర్ గారు చేసిన ఆవిడని కూడా మళ్ళీ అక్కడ తమిళ రాజకీయాల్లో మనం ఎంపీగా కంటెస్ట్ చేయించడం, ఇవన్నీ గమనిస్తుంటే ఇవాళ జరగబోయే పరిణామాలు అక్కడ కింద నుంచి స్తబ్దంగా అబ్జర్వ్ చేస్తున్న తమిళ శ్రేణులు బీజేపీని అంత సులువుగా అక్కడైతే అవకాశం ఉంది. మరి మిగిలింది ఇప్పుడు మన దౌర్భాగ్యానికి ఎలక్షన్ కమిషన్ గతంలో చీఫ్ జస్టిస్ గారు, ప్రధానమంత్రి గారు, అపోజిషన్ లీడర్ ఉండేవారు. ఇప్పుడు కేబినెట్ మంత్రి, ప్రధానమంత్రి గారు నోరు మెలపలేని నిస్సహాయ స్థితిలో ఉన్న అపోజిషన్ లీడర్కి మాత్రమే ఎలక్షన్ కమిషన్ నిర్ణయాల మీద ప్రశ్నించే హక్కు, వాళ్ళు ప్రతిష్ఠించే హక్కులు ఉన్నప్పుడు ఎక్కడి నుంచి వీటో పవర్లు ఎవరికి డైవర్ట్ అవుతున్నాయో ఒకసారి గమనించుకోమనండి. అందుకని
సార్, ఇప్పుడు ప్రస్తుతం అట్లా కాకుండా ఇప్పుడు అన్నమలై కూడా అలిగి ఉన్నాడు కాబట్టి అన్నమలైకి సంబంధించింది అతను వాళ్ళు ఇంతకుముందు చాలా బీజేపీని కొంత గొప్ప కొద్ది గొప్ప సేవలు చేశారు. ఇప్పుడు బీజేపీని పక్క ఒక్కసారిగా బీజేపీ అతను పక్కన పెట్టి కేవలం ఇదైతే ఇది పెల పెలని స్వామి ఏదైతే చెప్పారో ఆయనే అధిష్టానం మేరకు ఆయన చెప్పిన మాట వరకే అన్నమలైని తప్పించినట్టుగా మనకు తెలిసి వస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ప్రస్తుతం విజయ్ కూడా చాలా మంచిగా బ్రహ్మాండంగా అక్కడ ఒక ఒక సారథిలాగా బయటికి వస్తున్నారు కదా సార్. అయితే ఈ విషయంలో మరి విజయ్ వస్తున్నట్టు విజయ్ ఈ తమిళనాడు ప్రభుత్వం తమిళనాడు ప్రజలు విజయ్ని కూడా పట్టం కలిపితే బీజేపీ దీంట్లో సందట్లో సడేమి అన్నట్టుగా కొంచెం తనకు సంబంధించిన కొన్ని సీట్లు కానీ కైవసం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది కదా, దీని మీద ఏమంటారు?
జరగని పని అండి. నేను ఎందుకే చెప్తున్నాను, మనకి మన ఇక్కడ అవకాశవాద రాజకీయాలకి అర్రులు చేస్తున్న దగ్గర యాంటీ ఇన్కంబెన్సీ అనేది ప్రజల్లోంచి వచ్చింది. సరే, మీరు మన మేయర్ ఎలక్షన్స్ అప్పుడు కూడా మీరు గమనిస్తే బీఆర్ఎస్ మీద వ్యతిరేకత, కాంగ్రెస్ ఆ టైంలో ఓటేస్తే వాళ్ళు మళ్ళీ బీఆర్ఎస్ లోనే జాయిన్ అవుతారన్న బడబాగ్నితో బీజేపీకి ఇక్కడ కౌన్సిలర్లు గెలిపించారు. సేమ్ సినారియో ఇక్కడ రాష్ట్రంలో కూడా ఎగ్జాస్ట్ అయిపోయిన బీఆర్ఎస్ పార్టీకి కొత్త నాయకులు, కొత్త పంథ, కొత్త విధానాలతో కనుక ఎలక్షన్కి వెళ్ళుంటే it would been something else. అక్కడ ఏంటంటే ఆపర్చునిటీ ప్రజలు క్రియేట్ చేసి ఇస్తేనే బీజేపీ ఎమర్జ్ అవుతుంది. ఇక్కడ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అక్కడ ఇంక గతి లేక వాళ్ళు వాళ్ళ అధికారం కోసం ఆ బీజేపీని చేపట్టుకుంటే పాయింట్ ఎయిట్ త్రీ పర్సెంట్ ఉన్న పార్టీ నాలుగు మూడు సీట్లు గెలవడానికి అవకాశం కల్పించబడుతుంది.
ఓకే
తమిళనాడులో అయితే మీరు మళ్ళీ చెప్తున్నా, మీరు అన్నామలైని పక్క తప్పించినట్టు ఏదో రాష్ట్రానికి మన నెత్తి గవర్నర్కి వస్తుందని అర్థం. రెండోది, కాంగ్రెస్ పార్టీ గతంలో ఇరవై సీట్లు ఇస్తాం లాస్ట్ మూమెంట్ లో మీతో కాదు అని ఖచ్చితంగా చెప్పిన స్టాలిన్ నాకు మళ్ళీ బీజేపీ సంస్థాగతంగా అక్కడ అవకాశవాదంగా రాజకీయాలు శాసించే అంత నేపథ్యాలు అయితే అక్కడ తమిళనాడులో అయితే లేవండి. ఓన్లీ అడావుడి బ్యాచ్, అంతకన్నా ఇంకేం లేదు.
ఓకే సార్, ఇప్పుడు ఒకసారి భీమరావు నాయక్ గారి దగ్గరికి వెళ్దాం. భీమరావు నాయక్ గారు, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ ఇంతకుముందు గతంలో ఎప్పుడైతే స్టాలిన్తోని పొట్టు పెట్టుకొని ట్వంటీ సీట్స్ ఇస్తామని చెప్పిన తర్వాత ట్వంటీ సీట్స్కే పరిమితం కాకుండా చాలా క్లియర్గా స్టాలిన్ మాట మాట్లాడి.